హాయ్ అండి, నేను మీ హరిలత అని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను మీకు షాపింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానమాట. ఇప్పుడు మనకి ఇంకా పండగలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి కదండి. మనకి సంక్రాంతి వచ్చింది కదా, కాబట్టి మేమైతే ఎక్కడికి వెళ్ళామో మీకు వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. గాజువాక అంటారు కదండి, మీలో గాజువాక ఎంతమందికో తెలుసో కామెంట్ చేయండి. వైజాగ్లోని గాజువాక ఉంటుంది కదా. ఇక్కడైతే ఇన్నాళ్ళైతే టౌన్లో ఉండేయండి షోరూమ్లు అన్నీ కూడా. ఇప్పుడు అయితే అన్ని షోరూమ్లు కూడా మన గాజువాకలోనే ఉంటున్నాయి అన్నమాట. ఇక్కడైతే మనకి లక్కీ, సిఎంఆర్, కేఎల్ఎం అనేది మూడు కూడా ఒకే దగ్గర ఉంటాయండి. మేము ఎప్పుడు కూడా షాప్కి వెళ్ళినప్పుడు ఈ మూడు షాపులకి వెళ్తామన్నమాట. ఏదో ఒక దాంట్లో మాకు బట్టలు అనేవి సెట్ అవుతాయి. కానీ ఈసారి అయితే సెట్ అవ్వలేదండి, వెళ్ళాము వచ్చేసాం అనమాట. కానీ జనాలు అయితే చాలా ఎక్కువ ఉంది, క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఇక్కడ చూసారు కదా, బట్టలు అయితే స్టాక్ వచ్చినట్టు ఉందండి, మొత్తం అన్నీ కూడా దించుతున్నారు. ఇక్కడ మనకి షాపుల ముందు ఇక్కడ ఇలా గాజులు, మెహందీ అన్నీ కూడా పెడతారండి. ఈ వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, మీకు వీడియో అయితే నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకో చూసారు కదా బ్యాంగిల్స్ అవిని. మనకి పండగ వచ్చింది అని అంటే ఇంక మనం ఇవన్నీ ఇలాంటివి గాజులు అవి ఇంకా మనం అన్నీ కొనుక్కుంటూ ఉంటాం కదా. జనాలు అయితే అస్సలు ఖాళీ లేదండి. ఇంకా మేమైతే ఈవినింగ్ వెళ్ళకుండా మార్నింగ్ టైంలోనే 11 o'clock అయితే వెళ్ళామన్నమాట. అయినా సరే మాకు ఇంటికి రాబోతుకి ఈవినింగ్ 7 అయిపోయిందండి. ఇయర్ రింగ్స్ బాగున్నాయి కదా, చూసారు కదా. ఇక్కడైతే బ్రాస్లైట్స్ అలాగే ఇయర్ రింగ్స్ అన్నీ కూడా అమ్ముతున్నారు. ఇక్కడ ఏంటంటే షోరూమ్లు బయట అక్కడ అమ్ముతారండి కొన్ని కొన్ని వస్తువులు. ఇక్కడైతే మెహందీ కూడా పెడుతున్నారనమాట. ఆఫర్స్ అయితే మనకి ఇంకా స్టార్ట్ అవుతాయి కదండి. ఇంకా మనకి పండగ సీజన్ వచ్చిందని అంటే ఆఫర్స్ అనేవి స్టార్ట్ అవుతాయి కదా, స్టార్ట్ అయినాయి అనమాట. ఇంకా షోరూంలోకి వెళ్ళిన తర్వాత నేను ఇంకా ఈ వీడియో అయితే తీయలేదండి. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాతే నేను ఒక్కొక్క షాప్కి చేంజ్ అయ్యేటప్పుడు చేసి నేను మీకు వీడియో అనేది చేస్తూ ఉన్నాను. మేము అందులో నుంచి అయితే బయటకు వచ్చేసాము లక్కీ షోరూంలో నుంచి. మళ్ళీ ఇప్పుడు మేము సిఎంఆర్లోకి వెళ్తున్నాము. మళ్ళీ అప్పుడు మళ్ళీ నేను వీడియో తీసాను అనమాట. ఇప్పుడు బయటకు వచ్చేసాం కదా, ఇక్కడ కూడా షాపుల దగ్గర చూసారు కదా. అయితే ఇవైతే బయట కూడా చూసారు కదా, మనకి ఇక్కడ బయట బండ్ల మీద కూడా ఇలాంటివి దాంట్లో అనేవి చాలా బాగా అమ్ముతున్నారండి. చాలా బాగున్నాయి కూడానా. మనకి షాపుల్లో అయితే ఎలాగుంటున్నాయో బయట మరీ అంతలా కాకపోయినా మ్యాక్సిమం బాగున్నాయండి. ఇంకా పండుగ వచ్చిందంటే మొత్తం అంతా కూడా ఇవే ఉంటాయి కదా. చూసారు కదా, ఇవైతే ఎంత బాగున్నాయో బొమ్మలువి.
అది ఇక్కడ చూసారు కదా మొత్తం అన్నీ కూడా. ఇంకా బయట కూడా ఇక్కడ బట్టలు అనేవి అమ్ముతారండి, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా. నా టాప్స్ అవి ఉంటాయి కదా, అవి అన్నీ కూడా ఇక్కడ మనకి రోడ్డు మీద కూడా చూసారు కదా, చిన్న చిన్న షాపులు అయితే అలాంటివి చాలానే ఉంటాయండి ఇక్కడ. ఫస్ట్లో అయితే ఇక్కడ ఈ షాప్స్ అవి ఏమీ ఉండేవి కాదండి, మనకి పెద్ద షోరూమ్లు ఏమీ ఉండేవి కాదు, చిన్న చిన్న షాపులు అవే మనకి గాజువాకలో చాలా ఎక్కువగా ఉండేవి అన్నమాట. ఇప్పుడు మనకి పెద్ద షాపులు అన్నీ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా అసలు అంత ఎక్కువగా కనిపించట్లేదు. ఇక్కడ కూడా బండ్ల మీద చూసారు కదండి, గాజులు అనేవి చాలా బాగున్నాయి కదా. ఇవి ఒక్కొక్కటి అయితే 100 రూపాయలండి ఇలాగా సెట్. చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. మీరు కూడా ఎంతమంది పండగ షాపింగ్ అనేది స్టార్ట్ చేశారో చెప్పండి. మేము ఇంకా కొద్దిగా ఇంకా బేగా వచ్చాం అన్నాం కదండి, అందుకని ఇంకా కొద్దిగా ఖాళీగా ఉంది. ఇంకా నేను వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. ఈవినింగ్ అయ్యేసరికి మొత్తం అంతా కూడా అస్సలు నడవడానికి కూడా ఖాళీ లేదండి, అంతమంది జనాలు అయితే ఉన్నారనమాట. ఇప్పుడైతే ఇంక మేము సిఎంఆర్లోకి వెళ్ళాము. ఇక్కడ చూసారు కదా స్వీట్ కార్న్ అండి. స్వీట్ కార్న్ ఇక్కడ ఒకటి 20 రూపీస్ అండి, 20 రూపాయలు అనమాట. ఇక్కడ చూసారు కదా బయట చున్నీలు అవిని చెప్పాను కదండి, బయట ఎక్కువ చాలా చిన్న చిన్న షాపులు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ కూడా మనకి బట్టలు బాగానే ఉంటాయండి. ఇది ఇప్పుడు మనం కేఎల్ఎంకి వచ్చాము. సిఎంఆర్ కూడా అయిపోయింది, కేఎల్ఎం కూడా వెళ్ళామండి. కానీ మాకు బట్టలు అయితే సెట్ అవ్వలేదన్నమాట. మేము అనుకున్న టైపు అయితే మాకు ఏమీ దొరకలేదు. చూసారు కదండి ఇక్కడ ఇయర్ రింగ్స్ అనేవి చాలా బాగున్నాయి కదా. ఇంకా మన ఛానల్లోని నేను కాశీ వీడియోస్ అనేవి పెడుతున్నాను కదండి, ఇంకా ఉన్నాయన్నమాట కాశీ వీడియోస్ అనేవి. అవి కొద్దిగా నేను మీకు లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఏమీ అనుకోవద్దు. ఇంకా వీడియోస్ అయితే ఉన్నాయండి.
ఇక్కడ బయట ఇది చూసారు కదా, ఇక్కడైతే ఓన్లీ పల్లీలతోని ఇలాగా సలాడ్ లాగా చేస్తారండి. అది మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. పల్లీలు అలాగే టమాటీలు, ఉల్లిపాయలు, చిన్న కీర, నిమ్మకాయ, కొద్దిగా ఉప్పు కారం వేసి పిండేసి ఇస్తారండి అది. ఇంకా రోడ్డు మీద అయితే చెప్పనవసరం లేదు కదండి, మొత్తం అంతా కూడా మనకి ఇంకలాగా స్ట్రీట్ ఫుడ్, అలాగే ఇక్కడ చెరుకు రసాలు అవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ తర్వాత అక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ మనం వేరొక షాప్కి అయితే వెళ్తున్నాం అనమాట. 1 గ్రామ్ జ్యువెలరీ ఉంటుంది కదండి, 1 గ్రామ్ జ్యువెలరీ షాప్కి అనేది వెళ్తున్నాము. ఇక్కడే మార్కెట్లో కూడా గాజువాక మార్కెట్ అనేది ఉంటుంది కదండి. ఎవరికైతే తెలుసో కామెంట్ చేయండి. ఈ మార్కెట్లోకి వెళ్ళడానికి వే అయితే ఇక్కడ ఉంటుందండి. కానీ అస్సలు అక్కడ కూడా వెహికల్స్కి అసలు నడవడానికి కూడా టైం లేదు మాకైతే. ఇంక మధ్యలో కొద్దిగా బాగా ఆకలేసింది అనమాట. ఆకలేస్తే ఇంక అక్కడ మాకు చిన్న బడ్డీ ఉందండి. అక్కడైతే మేము ఇంకలాగా ఆలు బోండా, సమోసా, గారెలు అయితే తీసుకున్నాము, తినేసామండి. తినేసిన తర్వాత మార్కెట్లోకి అయితే వెళ్ళాము. నేను 1 గ్రామ్ జ్యువెలరీ షాప్లోకి అయితే వెళ్ళానండి. ఆ వీడియో అయితే నేను మళ్ళీ మీకు తర్వాత అప్లోడ్ చేస్తాను. ఇక్కడ బయట ఏంటంటే ఏదైనా సరే వస్తువు అక్కడ 20 రూపీస్ అని అనమాట. వెళ్ళి చూసామన్నమాట. అంటే మనం కంపల్సరీగా ఎక్కడైనా ఏదైనా కనిపించింది అని అంటే కంపల్సరీగా వెళ్తాం కదండి. ఇంకా తర్వాత మార్కెట్లో కూడా వెళ్ళి కొద్దిగా మార్కెట్ అయితే చేసామన్నమాట. వెజిటేబుల్స్ అవి తీసుకున్నాము. ఇక్కడ ఏంటంటే హోల్సేల్ కొట్లు ఎక్కువ ఉంటాయండి. కిరాణా ఉంటుంది కదా, కిరాణా అనేది ఇక్కడ హోల్సేల్ అనేవి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే మార్కెట్ కూడా జరుగుతూ ఉంటుంది. మార్కెట్లో జరుగుతుంది. అలాగే హోల్సేల్ కొట్లు కూడా ఉంటాయన్నమాట. చూసారు కదా, ఇందాక చూపించాను కదండి పర్స్, అది కూడా 20 రూపీసే. ఇవి పువ్వులు ఇలా ఉంటాయి కదా, అవి కూడా 20 రూపీసే అనమాట. ఏ వస్తువైనా సరే 20 రూపీసే అని చెప్పారు. ఇవి పచ్చముగిరి అరటిపళ్ళు అండి. ఎల్లో కలర్లో ఉంటాయి కదా, అవి కాదనమాట, గ్రీన్ కలర్లో ఉంటాయండి అరటిపళ్ళు అయితే చాలా బాగుంటాయి అనమాట. ఇప్పుడైతే ఎక్కువగా కనిపించట్లేదండి అరటిపళ్ళు. ఇక్కడ నుంచి ఇంక ఇదంతా కూడా మనకి ఇంకా మార్కెటేనండి. చాలా పెద్ద మార్కెట్ ఉంటుందన్నమాట. ఆ రోజు ఇది సండే అనమాట అండి. సండే రోజు అనమాట. సండే అయితే అంతగా ఎక్కువ మార్కెట్లు ఉండదనమాట. డైలీ అయితే మనకి ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ కూడా ఉంటాయండి. దేవుడి సామాన్లకు సంబంధించిన పూజా సామాగ్రి షాపులు అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ మనకి దొరకలేనిది అనేది ఏమీ ఉండదండి ఇక్కడ.
చూసారు కదా, తోటకూర అది చాలా ఫ్రెష్గా ఉంది కదండి. చాలామంది రైతులు తెచ్చి ఇక్కడ డైరెక్ట్గా వాళ్ళే అమ్ముతారనమాట. కొంతమంది మామూలుగా కొని తెచ్చుకుంటారు, కొంతమంది అయితే డైరెక్ట్గా రైతుల దగ్గర నుంచి తెచ్చుకుంటారండి. మేము వెళ్ళిన రోజు మార్కెట్లో అయితే ఎక్కువగా అయితే ముల్లంగి ఉందండి, రాడిష్ ఉంది, చాలా ఉందన్నమాట. ఎక్కువ వెజిటేబుల్స్ అయితే ఏమీ లేవు. మేమైతే కొన్ని వెజిటేబుల్స్ తీసుకున్నామండి. తీసుకొని ఇంకా మేము ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంకా మేము ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంకా నేను ఆటోలో అయితే వెళ్తూ కూడా నేను కొద్దిగా వీడియో అయితే షేర్ చేశానండి. అస్సలు ఇంకా ఖాళీ అనేది లేదనమాట. రోడ్లు అయితే అంతా బిజీగా ఉంది నైట్ అంతా కూడా. ఎందుకంటే ఈవినింగ్ టైంలో మనం షాపింగ్ అనేది కొద్దిగా ఎక్కువగా వస్తాం కాబట్టి, ఈవినింగ్ టైంలో కదండి మనం చాలామంది షాపింగ్ అనేది ఎక్కువ వస్తారు కదా, కాబట్టి ఇక్కడ కూడా అంతే అనమాట. ఈవినింగ్ అనేసరికి చాలా క్రౌడ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇవి క్రిస్మస్ బొమ్మలు. ఇక్కడ మొత్తం అంతా కూడా క్రిస్మస్కి సంబంధించిన బొమ్మలు, అవి చెట్లు, ట్రీలు ఉంటాయి కదా క్రిస్మస్ ట్రీస్, ఇవన్నీ కూడా ఇక్కడైతే అమ్ముతున్నారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ అనేది త్వరగా మోనిటైజేషన్ అవ్వాలని కోరుకుంటున్నానండి. అది మీ సపోర్ట్ అనేది తప్పకుండా నాకు ఉండాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో చూసేటప్పుడు స్కిప్ చేయొద్దు. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.